అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదర సోదరిమణులారా, పహల్గాంలో జరిగినటువంటి దాడి గురించి మరోసారి మీ ముందు మాట్లాడడానికి వచ్చాను. పహల్గాంలో జరిగినటువంటి దాడిలో ఉగ్రవాదులతో పోరాడి తమ యొక్క ప్రాణాల్ని అర్పించేసింది కూడా ముస్లింలే. ఆ ఉగ్రవాద దాడి హిందువులపైనో లేక ముస్లింలపైనో జరిగిన దాడి కాదు. అది యావత్తు భారత జాతిపై జరిగిన దాడిగానే చెప్పాలి. నిజానికి ఏ మతానికి చెందిన వ్యక్తులు ఉగ్రవాదానికి పాల్పడినా వారిలో ఉగ్రవాదం చేయటానికి పురిగొల్పేది వారి మతం కాదు. వారిలో ఉరకలేస్తున్నటువంటి ఉన్మాదము, వారి మతిలో నిండి ఉన్న భావజాలము. ఎందుకంటే ప్రతి మతంలోనూ మహాత్ములు, మహనీయులు, మంచివారు కూడా ఉంటారు కాబట్టి. కాబట్టి ఏ మతము ఉగ్రవాదాన్ని ప్రేరేపించదు. ఉగ్రవాదులు మతాన్ని బట్టి ఉగ్రవాదం చేయరు. వారిలో ఉండే ఉన్మాదము, రాక్షస ఛాందస భావజాలాలే వారిని ఉగ్రవాదం చేసేలా ప్రేరేపిస్తాయి. కనుక ఉగ్రవాదులను ఉగ్రవాదులుగానే చూడాలి తప్ప వారికి మతాన్ని అంటగట్టి ఆ మతం వారే చేస్తారు అని అనడము సరైనది కాదు. కాబట్టి కాశ్మీర్లోని పహల్గాంలో జరిగిన ఉగ్రవాద సంఘటనను హిందూ ముస్లింలని తేడా లేకుండా మన పూర్తి భారత జాతి ఖండించాల్సిందే. అయినప్పటికీ పహల్గాంలో ఉన్మాదులు పాల్పడ్డ ఉగ్రవాదానికి కొందరు మతం రంగు పులవటమే కాక సోషల్ మీడియాలో యాంటీ ముస్లిం పోస్టులు కూడా పెడుతూ హిందూ ముస్లింల మధ్య విద్వేషపూరిత రాజకీయాలు చేయడము మొదలుపెట్టేశారు సోకాల్డ్ మేధావులు. పహల్గాంలో జరిగిన ఉగ్రవాద దాడిని బట్టి పూర్తి ముస్లిం సమాజాన్ని బాధ్యులు చేసేసి కొందరు వేర్పాటువాదులు జనాల మెదళ్లలో ఇస్లాం అంటే ముస్లింల పట్ల విద్వేషాన్ని పెంచే పనిలో బిజీగా అయిపోయారు. ఆ మాటకొస్తే అక్కడ పర్యాటకుల మీద విచక్షణ రహితంగా కాల్పులు మొదలుపెట్టినప్పుడు ఆ ఉగ్రవాదులకు ఎదురెళ్ళి తమ దగ్గర ఆయుధాలు లేనప్పటికీ వారి తుపాకులకు తమ గుండెలను అడ్డుపెట్టి జనాలను కాపాడే ప్రయత్నంలో తన ప్రాణాలు అర్పించిన వ్యక్తి కూడా ముస్లిమే. అతని పేరు సయ్యద్ ఆదిల్ హుసేన్ షా. మరి దీని గురించి కూడా మాట్లాడుకోవాలి కదా. పైగా సయ్యద్ ఆదిల్ అక్కడికొచ్చే పర్యాటకులకు గుర్రపు స్వారీ చేయిస్తూ సంపాదించే కాస్త డబ్బు మీదే అతని కుటుంబం ఆధారపడి ఉంది. కానీ అక్కడ రాక్షసులు కాల్పులు ప్రారంభించినప్పుడు అతను అతని కుటుంబ పరిస్థితి గుర్తుకొచ్చి పారిపోలేదే. ఆ ఉగ్రవాదుల తుపాకులను చూసి భయపడనూ లేదు. అతను తాను చనిపోతానన్న విషయం తెలిసి కూడా అసాధారణ ధైర్యం సాహసాలను ప్రదర్శించి కనీసం కొంతమందినైనా కాపాడాలన్న లక్ష్యంతో వారి తుపాకులకు అడ్డు నిలబడి తన ప్రాణాలు అర్పించేశాడు ఆ యువకుడు.
కాల్పులు జరుపుతున్న ఆ ఉగ్రవాది చేతిలో తుపాకీని లాక్కోవటానికి ప్రయత్నిస్తూ తన ప్రాణాలను వదిలేశాడు ఆ ముస్లిం వ్యక్తి. ఆ ఉగ్రవాదులు ముస్లిం పేర్లు పెట్టుకున్న రాక్షసులైతే వారి ఉగ్రవాదానికి ఎదురెళ్లి ప్రాణాలు అర్పించిన ఆ ఆదిల్ హుసేన్ నిజమైన ముస్లిం. అతనిలో పనిచేసింది మానవత్వం, ఆ ఉగ్రవాదుల్లో పనిచేసింది రాక్షసత్వం. ఇప్పుడు ఎవరిలో మతం పనిచేస్తుంది, ఎవరిలో ఉన్మాదం పనిచేస్తుంది తెలుసుకోవచ్చు. ఒక్కసారి ఈ విషయాన్ని ఆలోచించాలి మనం. ఒక మూర్ఖుణ్ణి బట్టి మొత్తం జాతిని విమర్శించే మూర్ఖులకు కనీసం కొద్దిగానైనా బుద్ధి పనిచేస్తే దీని గురించి ఆలోచిస్తారు. ఇకనైనా ఈ ఉగ్రవాద భూతాన్ని పూర్తిగా అంతం చేసేలా ప్రభుత్వాలు గట్టి చర్యలు తీసుకోవాలి. హిందూ ముస్లింలు కలిసి జరిగిన సంఘటనను తీవ్రంగా ఖండించాలి. ఖండిద్దాం, ఖండిస్తూ ఉందాం.